ప్రేమ సైగ చేసి మిమ్మల్ని పిలుస్తుందో అప్పుడు దాన్ని అనుసరించండి. దాని దారి కఠినము, నిట్ట నిలువుగా ఉన్నప్పటికీ. ఎప్పుడైతే అది రెక్కలను విప్పుకొని మిమ్మల్ని పొదువుకుంటుందో, దాని రెక్కల మాటున దాగి ఉన్న కత్తులు మిమ్ము గాయపరిచినా అది మీతో మాట్లాడినప్పుడు దాని మాటల మీద నమ్మకము ఉంచండి. దాని స్వరం ఉత్తరపు గాలి ఉద్యానవనాన్ని పాడు చేసినట్టు మీ కలలను చిన్నాభిన్నం చేయొచ్చు. ప్రేమ మిమ్మల్ని సింహాసనం ఎక్కించవచ్చు, అలాగే ఉరికంబం ఎక్కించవచ్చు. అది మిమ్మల్ని ఎత్తుకు తీసుకుని పోయినట్టే పాతాళానికి తోయగలదు. ప్రేమ మీ ఎత్తుకు అధిరోహించి రవికిరణాలలో కనిపిస్తున్న కంపిస్తున్న మీ కోమలమైన కొమ్మలను ముద్దాడుతున్నట్టే అది కిందికి దిగి వేళ్ల వరకు చేరి నేలలో బలంగా దిగిన వాటిని కుదిపేస్తుంది. రైతు జొన్న పొత్తులను పోగు చేసినట్టు అది మిమ్మల్ని దగ్గరికి తీసుకుంటుంది. గింజలు రాలేలా అది మిమ్మల్ని నగ్నం చేస్తుంది. పొట్టు రాలేలా మిమ్మల్ని తూర్పారబడుతుంది. తెల్లబడేలా మిమ్మల్ని మరపట్టిస్తుంది. ఒదిగి వచ్చేలా పిండిని తడిపినట్టు తడుపుతుంది. అటు తరువాత తన పవిత్రమైన అగ్నికి మిమ్మల్ని అప్పగిస్తుంది. భగవంతుడి పవిత్రమైన భోజనం కోసం మీరు పవిత్రమైన నైవేద్యం కావచ్చు. ప్రేమ ఈ సంస్కారాలన్నీ మీకోసం చేసి మీ హృదయ రహస్యాలను తెలుసుకునేలా, ఆ జ్ఞానంతో జీవిత హృదయపు అంశమే మీరయ్యేలా చేస్తుంది. అయితే ఒకవేళ మీరు మీ భయంలో కేవలం ప్రేమ ఇచ్చే శాంతి సుఖాలను మాత్రమే కోరుకుంటుంటే అప్పుడు మీ నగ్నత్వాన్ని దాచుకుని ప్రేమ పంట కళ్ళం నుంచి బయటకు రావటమే మంచిది. అటు తరువాత మనస్ఫూర్తిగా ఏడవలేని, నవ్వలేని ఋతుహీనమైన లోకంలోకి వచ్చి నుంచొని మనస్ఫూర్తిగా మీరు నవ్వవచ్చు, కన్నీళ్లు కార్చవచ్చు. ప్రేమ తనను తప్ప దేన్ని ఇవ్వదు, తనను తప్ప దేనిని తీసుకోదు. ప్రేమ స్వాధీనము చేసుకోదు, తాను స్వాధీనము కాదు. ప్రేమ పూరకం ప్రేమలోనే ఉంది. మీరు ప్రేమించినప్పుడు దేవుడు నా హృదయంలో ఉన్నాడు అనకూడదు. దానికి బదులుగా నేను దేవుడి హృదయంలో ఉన్నాను అనాలి. ప్రేమ పాఠాలకు మీరే మార్గదర్శకులని అనుకోకండి. మీరు తగినవారని అనిపిస్తే ప్రేమే మీకు మార్గదర్శకం చేస్తుంది. తనను తాను సంతృప్తిపరచుకోవడం తప్ప ప్రేమకు వేరే కోరిక లేదు. మీరు ప్రేమిస్తున్న కోరికలు మీకు అవసరమనిపిస్తే వాటిని మీ కోరికలుగానే ఉండనివ్వండి.
కరిగిపోవడం, రాత్రి కోసం మధుర గీతాన్ని ఆలపించి ప్రవహించే జలపాతం కావడం, అతి కోమలత్వపు వేదనను గ్రహించటం, మీ ప్రేమ సొంత అవగాహన వల్ల గాయపడటం, ఇష్టంగా ఆనందంగా నెత్తురు ఓడటం, రెక్కలు విచ్చిన హృదయంతో వేకువననే లేచి ప్రేమించడానికి లభించిన మరొక రోజు కోసం కృతజ్ఞతలు ఇవ్వడం, మిట్ట మధ్యాహ్నంలో విశ్రాంతి తీసుకుంటూ ప్రేమ పారవశ్యంలో ధ్యానంలో నిమగ్నం కావటం, కృతజ్ఞతలతో సాయంత్రం ఇంటికి తిరిగి రావడం, తరువాత ప్రియురాలి కోసం హృదయంలో ప్రార్థిస్తూ పెదవులపై ఆమె కీర్తి గీతాన్ని ఆలపిస్తూ నిదురపోవడం.
మీ చెవులలో నినదించిన నా స్వరం మంద్రమైనప్పుడు, మీ జ్ఞాపకంలో ఉన్న నా ప్రేమ మాయమైనప్పుడు నేను తిరిగి వస్తాను. మృత్యువు నన్ను దాచవచ్చు, మహామౌనం నన్ను ఆవరించవచ్చు. పుష్కరకాలం పాటు విదేశీ నగరంలో నివసించిన ప్రవక్త తాను జన్మించిన ద్వీపానికి తనను తీసుకుని వెళ్లే ఓడా ఎక్కుతున్నాడు. ఎవరికైతే జీవిత రహస్యాలను అతను బోధిస్తుంటాడో ఆ ప్రజాసమూహం అతడిని ఆపుతుంది. గాలిలా నేను తొందరపడడమూ లేదు, అయినా నేను వెళ్లాల్సింది. నేను మీతో ఉన్న కాలము అల్పం, మీతో ఆడిన మాటలు అంతకన్నా అల్పం. మీ చెవులలో నినదించిన నా స్వరం మంద్రమైనప్పుడు, మీ జ్ఞాపకంలో ఉన్న నా ప్రేమ మాయమైనప్పుడు నేను తిరిగి వస్తాను. మృత్యువు నన్ను దాచవచ్చు, మహామౌనం నన్ను ఆవరించవచ్చు. నేను అన్నది సత్యమే అయితే ఆ సత్యం స్పష్టమైన స్వరంతో మీ ఆలోచనలకు దగ్గరి శబ్దాలతో ప్రకటమవుతోంది. సుసమృద్ధమైన హృదయముతో, అధికంగా ప్రేమించే పెదవులతో నేను ఆత్మతో మాట్లాడుతాను. నిశ్చయంగా నేను తొందరగా తిరిగి వస్తాను.
theprophet,
ప్రవక్త.
మీ బివిఎస్.